ఇక్కడ అపరే నీతాహారాహ ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి అన్నప్పుడు ప్రాణములను ప్రాణమయందు ఆహుతి చేస్తున్నారంటే ఇవి ప్రాణాయామ ప్రక్రియల్లో కొన్ని సూక్ష్మ భేదములు అన్నారు ఇక్కడ. అంటే ప్రాణాయామ ప్రక్రియలో మనకు తెలిసి కేవలం అనులోమ విలోమాదులు మాత్రమే కాకుండా ఇంకా ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి. వాళ్ళు క్రమంగా ఈ ప్రాణాపాన గమనాలని నియంత్రించి వాళ్ళు ప్రాణములను ప్రాణమయందు హుతం చేస్తున్నారు, లయం చేస్తున్నారు అని చెప్పారు. ఇది ఒక ప్రక్రియ, అది యోగంలో తెలుసుకోవాల్సినటువంటి ఒకనొక ప్రక్రియ. వీటి ద్వారానే కొన్ని అద్భుతమైన సిద్ధులు కూడా లభిస్తాయి. అంటే ఈ యజ్ఞములు చేయడం వల్ల మోక్షము అనేది పక్కన పెడదాం, ఇహలోకంలో అద్భుతంగా జీవించగలం. వాడికి ఒకవేళ ఆత్మనిష్ట లేకపోయినప్పటికీ కూడా వాడు దివ్యమైన లోక సుఖాలు అనుభవించి తర్వాత గొప్ప జన్మలు వస్తాయండి. ఇహము పరము కూడా లభిస్తుంది. వీటిని ఈశ్వరార్పణ బుద్ధితో చేసినట్లయితే ఇక్కడే బ్రహ్మజ్ఞానం లభించి మోక్షం లభిస్తుంది, తెలుసుకోవాల్సింది. అయితే ఇందులో ఆయన చేర్చేసాడు ఇందాక చెప్పిన బ్రహ్మయజ్ఞాన్ని ఒకటిగా. అంటే వేదాంత విచారణలో చేసిన బ్రహ్మయజ్ఞం కూడా ఇందులో ఒక భాగంగా చేర్చారంటే.